ఈరోజు మేము ఒక కొత్త రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం, హైదరాబాదీ బిర్యానీ. చూసారా బోర్డు, అలా హైదరాబాదీ రెస్టారెంట్, అరబిక్, ఇండియన్, పాకిస్తానీలో పార్సల్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుండి డైరెక్ట్గా ఇంకా వెళ్ళిపోతాం.
పెట్టి పెట్టి ఇలా చూపించరు. హైదరాబాద్ బిర్యానీ
మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, బాగుంటేనే తినండి, ఎక్కడైనా నాణ్యత చూడండి. ఇదంతా పాహిల్లో అయితే ఉంటుంది.
ఆయిల్ కదా మంగా సరిపోతుంది నీకు అంత నాది కొంచెం ఏదో రెండు ముద్దలుగా అంతే.
మా హైదరాబాదీ బిర్యానీ చూసారా ఎంత నీట్గా ఉందో. ఆయన తినడం వంట అయినా ఆయన కూడా ఆయన కూడా తినడు ఎక్కువ, ఆయన అంతే.
జై ఊరుకో.
మా అందగాడు అన్నయ్య.
హాయ్, చెమటలు చెమటలతో చచ్చిపోతున్నావు ఇక్కడ. ఓకే.
అలాగ ఉంటుందండి సుఖం కావాలంటే. సాంబార్ చట్నీ,
సాంబార్ చట్నీ కాదు అది.
యూట్యూబ్లో ఫేమస్ అవ్వాలనుకుంటున్నారు ఈయన. అమృతమా? ఆహాహాహా అనాలి.
ఫేమస్.
ఆహా, ఇలాంటి బిర్యానీ ఎప్పుడు తినలేదు.
ఏముందండి బిర్యానీ.
మాలియాలో చూసారా, ఇదంతా సిర్దాప్ అంటారు. ఇక్కడే మొత్తం షాపింగ్ అంతా జరుగుతుంది. మా బ్రో అడుగు, మా బ్రో అయిపోయింది, ఇక్కడ వెళ్ళిపోతున్నాం. ఇంకా చాలా చల్లగా ఉంది తెలుసా. నా దగ్గర ఇంకా నా దగ్గర చాయ్ మేకింగ్, మా బూర్లు, వడలు. ఇంక ఈవినింగ్ అయ్యేటప్పుడు చూసారా ఎక్కడికి వెళ్ళిపోయారు ఈ జనం అంతా మార్నింగ్ నుండి. ఈవినింగ్ అయినప్పటికి మాత్రం అయితే మాలి అయితే వచ్చేసారు. చూసారుగా జనం ఎలా ఉన్నారు.